రైతులందరికీ నమస్కారం అండి. దాదాపుగా తెలుగు రాష్ట్రంలోని రైతులందరూ కూడా నాట్లు పూర్తి చేసుకున్నారు. మొదటి దఫా ఎరువుల్లో భాగంగా దమ్ములో లేకపోతే నాట్లు వేసే రోజు డిఏపి కొన్ని ప్రాంతాల్లో ఇరవై ఇరవై వేసుకొని దీంతో పాటుగా ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల యూరియా లేకపోతే ఒక కట్ట యూరియా కలిపి వేసుకున్నారు. ఇక నాట్లు పూర్తి చేసుకున్న తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల్లోపే రెండో దఫా ఎరువులు వేసుకోవాలి. రెండో దఫా ఎరువుల్ని ఎట్టి పరిస్థితులను లేట్ చేయకూడదండి. లేటుగా వేస్తే పిలకలు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ పిలకలు బాగా రావడానికి దుబ్బుగోళీలతో పాటు ఎటువంటి ఎరువులు అందించాలి అనే విషయంలో రైతులకి కొంత డౌట్ అయితే ఉంటుంది. ఇంకా ఈ దుబ్బుగోళీలో అండి మనకి చాలా కంపెనీలు ఉండి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వ్రిటాకో అని, లేకపోతే సుప్రీం, అదేవిధంగా ఫర్టేరా, ఇంకా బారోజు, అదేవిధంగా బయోవిటా, సాగరిక, ఇలా చాలా రకాల గుళికలే ఉన్నాయి. వీటిలో ఏది బెటర్, ఏ గుళికలు వేసుకుంటే పిలకలు బాగా వస్తాయి, ఇలా రెండో దఫాలో వేసుకోవాల్సిన ఎరువుల గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఇక ఆల్రెడీ ఇక నాట్లు వేసే రోజు డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ ప్రధానంగా వేస్తుంటారు. ఇది కాకుండా మనకి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, పద్నాలుగు ముప్పై ఐదు, పది ఇరవై ఆరు ఇలా రకరకాల కాంప్లెక్స్ ఎరువులు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు యూరియా, పొటాష్ కూడా ఉంది. అసలు వీటిలో బెస్ట్ ఎరువు ఏదో తెలుసుకుందాం. ఇంకా నాట్లు వేసే రోజు, అదేవిధంగా మనకి ఈ రెండో దఫా అయిన ఈ పిలక దశలో, ఇక చివరి దశలో కూడా అంటే కంకి వేసే దశలో కూడా ఎవరు కూడా ఉత్తి యూరియా వేయట్లేదండి. యూరియాతో పాటు అదనంగా ఈ కాంప్లెక్స్ ఎరువే వేస్తున్నారు. సాధారణంగా అండి నాట్లు వేసే రోజు డిఏపి కనుక వేస్తే అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రెండో దఫా ఈ పిలక దశలో ఇరవై ఇరవై వేస్తుంటారు. ఇక ఈ ఇరవై ఇరవైతో పాటు ఒక యూరియా కట్ట కలుపుతారు. దాంతోపాటు ఈ దుబ్బు గోళీలు ఏదో ఒక కంపెనీకి సంబంధించిన ఒక నాలుగు కేజీలు కలిపి వేస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో రైతులు ఈ యూరియాకి, ఇంకా కొంతమంది తెలివైన రైతులు యూరియాకి సాఫ్ని పట్టించి ఈ రెండో దఫాలో చల్లుతున్నారు. చాలా మంచి పద్ధతి అండి. ఇక ఈ రెండో దఫాలో ఇరవై ఇరవై, దాంతోపాటు యూరియా, అదేవిధంగా యూరియాకి సాఫు, ఇక వీటన్నిటిలో దుబ్బుగోళీలు కలిపి మనమైతే చల్లుకుంటాం. ఇదంతా సూపర్ కాంబినేషన్ అండి. ఇక్కడ రైతులందరూ కూడా చిన్న పొరపాటు అయితే చేస్తున్నారండి. మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలని, ఇటు ప్రథమ పోషకాలైన భాస్వరం, నత్రజని, అదేవిధంగా సూక్ష్మ పోషకాలని దుబ్బుగోళీల రూపంలో, అదేవిధంగా తెగుళ్ళు రాకోకుండా ఈ సాఫ్ని కలిపి చల్లుకుంటున్నారు. కానీ అత్యంత ముఖ్యమైన కీలకమైన పొటాష్ ఎరువుని మాత్రం ఈ రెండో దఫా ఎరువుల్లో అందించడం లేదు. ఇది చాలా పెద్ద పొరపాటు అండి. పొటాషా ఇప్పుడెందుకు? పొటాష్ అనేది గింజ ఊరడానికి, గింజ తాలుపోకుండా ఉండడానికి కదా, ఇప్పుడు ఎందుకు పొటాషు అని కొంతమంది కొట్టి పారేస్తారండి. పొటాష్ అండి వరి పంటలో అత్యంత కీలకమైన ఎరువు. ఒక్క వరి పంటకే కాదు, అన్ని రకాల పంటలకి కూడా ఇదే శ్రీరామ రక్ష లాంటి మందు. దీనివల్ల పంట యొక్క వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందండి.
తెగుళ్ళు, రోగాలు, చీడపీడలు ఇటువంటివన్నీ సోకకుండా పంట గట్టిగా నిలబడి రోగాలను తట్టుకొని పెరుగుతుంది. అగ్గి తెగులు, ఆకు చుట్టు పురుగు, మెడ విరుపు, అదేవిధంగా గొట్టం రోగం, మొగి పురుగు ఇటువంటి రోగాల్ని బాగా తట్టుకొని నిలబడడానికి పొటాష్ని ఖచ్చితంగా అందించాలండి. దమ్ములో, ఆ తర్వాత రెండో దఫా అయిన పిలక దశలో, ఆఖరికి చిరుపొట్ట దశలో కూడా ఇరవై ఇరవై వేస్తున్నారండి. ఇది చాలా పెద్ద తప్పు. ఇరవై ఇరవైలో ఏముంటుందండి? మహా అయితే భాస్వరం, సల్ఫరు, కొద్ది మోతాదులో ఇరవై శాతం యూరియా ఉంటుంది. ఇక పొటాష్ ఎక్కడుందండి? ఇక్కడ ఏమైతుందంటే అండి, ఇరవై ఇరవై కొంటాం పన్నెండు వందలు, పదమూడు వందలు, పదమూడు వందల యాభై పెట్టి, మళ్ళీ పొటాష్ కొనాలంటే పదిహేడు వందలు. సో ఇలా పొటాష్ కొనలేక పొటాష్ని అయితే వదిలేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ అయితే మర్చిపోతున్నారండి. మొదటి దఫా ఈ దమ్ములో లేకపోతే నాట్లు వేసే రోజు డిఏపి వేస్తున్నారు కదండి. పంటకు అవసరమైన మొత్తం భాస్వరం ఎరువు కూడా ఈ డిఏపి మేనేజ్ చేస్తుందండి. ఇక ఈ రెండో దఫాలో మనకి ఇరవై ఇరవైతో పనే లేదండి. ఎందుకంటే ఇరవై ఇరవైలో కూడా మళ్ళీ భాస్వరం ఉంటుంది. పంట పూర్తి కాలానికి సరిపడిన భాస్వరం డిఏపి ద్వారా అందించి మళ్ళీ ఇరవై ఇరవై ద్వారా భాస్వరం ఎరువును ఎందుకండి అందించడం? ఈ ఇరవై ఇరవై ప్లేస్లో పద్నాలుగు ముప్పై ఐదు కానీ పది ఇరవై ఆరు కానీ అందించుకుంటే మనకి భాస్వరం దొరుకుతుంది, పొటాషు దొరుకుతుంది, నత్రజని దొరుకుతుంది. లేదంటే డిఏపి వేసుకుంటే అసలు కాంప్లెక్స్ ఎరువు జోలికి పోకుండా ఒక కట్ట యూరియా, ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల పొటాషు, వీటితో పాటు మీరు మెచ్చిన దుబ్బు గోళీలు వేసుకోండి, సూపర్. అంతకంటే ఎక్కువ ఏం అవసరం ఉండదు. ఇంకా ఈ పదిహేడు వందలు పెట్టి పొటాష్ కూడా కొనుక్కోకుండా నీటిలో కరిగే పొటాష్ అయితే లభిస్తుందండి. మనకి కేజీ ప్యాకెట్లు అయితే లభిస్తాయి. దీన్నే పదమూడు సున్నా నలభై ఐదు లేకపోతే మూడు పదిహేడులు అని పిలుస్తుంటారు. ఎలాగో రెండో దఫా ఎరువులు వేసిన తర్వాత ఈ మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు, అదేవిధంగా గొట్టం రోగానికి మందులు స్ప్రే చేస్తుంటాం కదా, వాటితో పాటు ఈ పదమూడు సున్నా నలభై ఐదు కానీ మూడు పదిహేడులు కానీ తీసుకొచ్చి వాటిలో కలిపి స్ప్రే చేశారంటే మన పంట పొలానికి సరిపడిన పొటాష్ అయితే అందుతుందండి. ఇలా పదిహేడు వందలు పద్దెనిమిది వందలు పెట్టి పొటాష్ ఎరువు లేకపోతే ఇరవై ఇరవై ఎరువు కొనాల్సిన పనే ఉండదు. ఇంకా ఇదంతా కాదు, మంచి కాంబినేషన్ చెప్పు అంటే పద్నాలుగు ముప్పై ఐదు ఒక బ్యాగు, తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల యూరియా లేకపోతే ఒక కట్ట యూరియా వేస్తారు మనం చెప్పినా చెప్పకపోయినా. వాటితో పాటు ఈ దుబ్బు గోళీలు వేసుకోండి, విరటాకో కానీ లేకపోతే ఫర్టేరా కానీ, ఇంకా మీరు మెచ్చిన ఈ యొక్క బారోజ్ కానీ ఏదైనా వేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. లేదంటే ఈ యొక్క సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో తయారు చేసిన దుబ్బు గోళీలు మార్కెట్లో లభిస్తున్నాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి కంపెనీల విషయానికి వస్తే మనకైతే బయోవిటా కానీ సాగరిక కానీ ఇవైనా మంచి గోళీలే. ఒకవేళ బయోవిటా కానీ సాగరిక కానీ వేసుకుంటే మీరు పురుగు మందు ఒకసారి కొట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇందులో పురుగులు చనిపోవడానికి ఎటువంటి టెక్నికల్స్ ఉండవు. కేవలం వరికి పోషకాలను అందించడానికే ఈ యొక్క సాగరిక, బయోవిటా పనిచేస్తాయి. కంపెనీ వారు చెప్తుంది ఏంటంటే ఎల్లో దాదాపుగా అరవై రకాల పోషకాలు ఉన్నట్లుగా కంపెనీ వారైతే చెప్తున్నారు. ఫైనల్గా ఇదంతా మాకు ముందే తెలుసు కదా అని కొంతమందికి కనిపిస్తుంది, మాకు తెలియని విషయాలు చాలా బాగా అర్థమయ్యేటట్లు చెప్పారనిపిస్తుంది, కొంతమంది చెప్పిందే చెప్పి కన్ఫ్యూజ్ చేశాడు అని అనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో అంతగా అనుభవం లేని వారికి మాత్రం చాలా మంచి ఇన్ఫర్మేషన్ విన్నట్టుగా అనిపిస్తుంది.
ఇక ఫైనల్గా ఏం లేదండి, రైతులందరూ ఒక అపోహలో ఉన్నారు. కాంప్లెక్స్ ఎరువుల్లో ఏదో అద్భుత పదార్థం ఉండి పంట బాగా పండిస్తుందనే ఒక భ్రమలో అయితే ఉన్నారండి. కాంప్లెక్స్ ఎరువులు అంటే ఏమీ లేదండి, అందులో కూడా భాస్వరం, నత్రజని, పొటాషియం ఉంటుంది. అయితే చాలామంది రైతులు భాస్వరం, నత్రజని అందించే కాంప్లెక్స్ ఎరువులే అందిస్తున్నారండి. అదే ఇరవై ఇరవై ప్రతిసారి అందిస్తున్నారు. దీనివల్ల భూమిలో భాస్వరం నిల్వలు పెరిగిపోతున్నాయి తప్ప వరి పంటకి ఆ భాస్వరం అందనే అందదండి. కనుక మొదటి దఫాలో డిఏపి వేసుకుంటే ఇక ఈ కాంప్లెక్స్ ఎరువుల జోలికి పోవాల్సిన పని లేదు. పిలక దశలో యూరియా పొటాషు, అదేవిధంగా చిరుపొట్ట దశలో కూడా యూరియా పొటాష్ అందించుకుంటే ఇక వరి పంటలో పోషక యాజమాన్యం కంప్లీట్ అయిపోతుందండి. ఇంతేనండి. వీడియో కనుక అర్థమైతే లైక్ చేయండి, అర్థం కాకపోతే అర్థం కాలేదండి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching.